భరిస్తూ అండగా నిలిచే తోడుని ఎప్పుడూ చులకనగా చూడకు. ఓపిక నశించి వెళ్ళిపోతే తర్వాత నువ్వే బాధపడాలి. భరిస్తూ అండగా నిలిచే తోడు ఎప్పుడూ గొప్ప మాటలు చెప్పదు. తన ప్రేమను పెద్దగా ప్రకటించదు. కానీ నువ్వు పడిపోయిన ప్రతిసారి నిన్ను ఎవరూ చూడని చీకట్లో కూడా అతడు నీ పక్కనే నిలబడతాడు. నువ్వు విఫలమైన రోజుల్లో ఏం కాదు, మళ్ళీ లేస్తావు అని చెప్పేది అతడే. నీ కన్నీళ్లకు కారణం అడగకుండా నీ మౌనాన్ని అర్థం చేసుకునేది అతడే. కానీ మనిషి స్వభావం ఎలాంటిదంటే, మన దగ్గర ఎప్పుడూ ఉండే దాన్ని అతి తేలిగ్గా తీసుకుంటాం. ఇది ప్రేమైనా, అది స్నేహం అయినా, అది జీవిత భాగస్వామి అయినా. అతడే కదా ఎక్కడికి పోతాడు, ఆమె కదా అర్థం చేసుకుంటుంది అని అనుకుంటాం. అలా అనుకుంటాం. మన మాటలతో గాయపరుస్తాం, మన నిర్లక్ష్యాలతో అసహించుకుంటాం, మన స్వార్థంతో ఒంటరిగా వదిలేస్తాం. ఒకరోజు మాత్రం ఆ భరించే ఓపిక కూడా ఒక ముగింపు వస్తుంది. ఎవరూ చెప్పరు, ఎవరూ గొడవపడరు. మెల్లగా, నిశ్శబ్దంగా అండగా నిలిచేవాడే నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఇంతకాలం మన వెనక నిలబడింది ఒక మనిషి కాదు, ఒక బలం అని. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. అతడు వెళ్ళిపోయిన తర్వాత నీ విజయాలు నీకు ఆనందం ఇవ్వవు. నీ నవ్వుల్లో కూడా ఏదో లోటు కనిపిస్తుంది. నీ జీవితంలో ఎవరు ఉన్నా ఆ ఖాళీ మాత్రం నింపరు. అందుకే గుర్తుంచుకో, భరిస్తూ అండగా నిలిచే తోడిని ఎప్పుడూ చులకనగా చూడకు. ఓపిక నశించి వెళ్ళిపోతే తర్వాత బాధపడాల్సింది నువ్వే. ఎందుకంటే నిజమైన తోడులు తిరిగి రావు, వాళ్ళ జ్ఞాపకాలే మిగులుతాయి.